జయ శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమత్ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భద్రాచలక్షేత్ర గౌతమి తీరవాసరం ఆశ్రితాభైరాచారం ఆంజనేయం నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, దేవుడి పటాలు ఏ వైపు ఉండాలి? దేవుడి పటాలు ఏ వైపు ఉంటే బాగుంటుంది? ఇది వాస్తుశాస్త్రానికి సంబంధించింది. మన సనాతన ధర్మంలో మనిషి జీవించడానికి కావలసినటువంటి విజ్ఞానం మొత్తం కూడా ఉంది, మనకు వేదాంగాలలోనే ఉంది. జ్యోతిష్యం, నిరుక్తం, ఇని ఇత్యాది అన్నీ కూడాను, ఇత్యాది శాస్త్రాలన్నీ కూడాను మనకు వేదంలోనే భగవంతుడు మన జీవితాన్ని సాఫీగా సాగడానికి మనకు ప్రసాదించాడు. దాన్ని పట్టించుకోకుండా మనం ఏదేదో చేస్తున్నాం. అలా కాకుండా సనాతన ధర్మంలో కనుక వచ్చినట్లయితే మనం ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు అనేది మనకు ముందే నిర్దేశితమై ఉన్నాయి పెద్దవాళ్ళ ద్వారా. పెద్దవాళ్ళు మనకు చెప్పారు. ఆ విషయాన్ని ఒక్కసారి పునరాలోచిస్తే వాస్తుశాస్త్రంలో చక్కటి 10 దిశలు చెప్పారు. 4 దిశలు, 4 విదిశలు, ఊర్ధ్వభాగం, అధరభాగం మొత్తం కలిపి దశ దిశలు, 10 భాగాలు చెప్పారు. అష్టదిక్కులు చెప్పుకుందాం ముందు. 8 భాగాలలో తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పడమర, వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం. మనకి ఇందులో తూర్పు వైపు ఇంద్రుడు ఉంటాడు, ఆగ్నేయంలో అగ్నిదేవుడు ఉంటాడు, దక్షిణంలో యముడు ఉంటాడు, నిరృతిలో భగవంతుడు ఉంటాడు, శివుడు సాక్షాత్తు లేదా నారాయణుడు ఉంటాడు, పశ్చిమంలో వరుణుడు ఉంటాడు, వాయువ్యంలో వాయుదేవుడు అధిపతిగా ఉంటాడు, ఉత్తరంలో కుబేరుడు, ఈశాన్యంలో మళ్ళీ సాక్షాత్తు భగవంతుడు ఈశానుడు అనే భగవంతుడే ఉంటాడు, నారాయణుడు ఉంటాడు. తూర్పుడు ఉండేటువంటి ఇంద్రుడు మన వృత్తి వ్యాపారాల్లో పరాక్రమాన్ని సూచిస్తాడు. మన వాక్పటిమ, మన తేజస్సు, మన బలం, మనం సమాజంలో ప్రవర్తించే తీరు, చేసే వృత్తి ఉద్యోగాలలో విజయాన్ని కలిగిస్తాడు. ఆగ్నేయ భాగం అగ్ని, అది ఆరాధనాక్రమం అనుకోవచ్చు, ఇంట్లో వెలిగించే దీపం అవచ్చు. తర్వాత వంట, అది పచన కార్యక్రమాలు, వండుకునేటువంటి వంటశాల కానీ అవన్నీ కూడా, దేవాలయం అయితే వంటశాల, ఇల్లు అయితే కిచెన్ అంటే వంట రూమ్, ఇవన్నీ కూడా అటు ఉంటాయి. దక్షిణం యమస్థానం, ఆయుస్థానం. దక్షిణం యమస్థానం కనుక జాగ్రత్తగా ఆయుస్థానాన్ని మనం ఆయువుని సూచించేది కనుక దాన్ని జాగ్రత్తగా మనం మన వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు దాన్ని జాగ్రత్తగా తెంపులు లేకుండా వాస్తుశాస్త్ర ప్రకారం కడతారు. నిరృతి అనేటువంటిది యజమాని సూచిస్తుంది. ఆ నిరృతి భాగంలో ఉండేటువంటి నిరృతి అనేటువంటి రాక్షసుడు ఉంటాడు, లేదా నారాయణుడు, శివుడు ఉంటాడు. దాన్ని మనం జాగ్రత్తగా ఉంటాం, అటువైపు ఎక్కువ బరువులు పెడుతుంటాం. పశ్చిమం వరుణుడు. ఈ వరుణుడు మన ప్రశాంతతకు వరుణస్థానం. తర్వాత ఈ వరుణస్థానంలోనే వరుణుడు ఎక్కువగా ఖాళీ లేకుండా మానసిక ప్రశాంతతను, అప్పులు రుణాలు లేకుండా ఉండడం కోసం దాన్ని వాస్తుశాస్త్ర ప్రకారం చక్కగా హద్దుగా చేసి కట్టుకుంటాం వాయువ్యం. ఇక వాయువ్య భాగం అనేది మనకు ఊపిరి అంటే గాలి ఇచ్చేది వాయువు, ఆయన వాయువ్య భాగంలో ఉంటాడు. ఈ వాయువ్య భాగం మనకుండేటువంటి ఇంట్లో ఉండేటువంటి భార్య లేదా రెండో సంతానం మీద ఉంటుంది. ఉత్తరం కుబేరం, డబ్బులు వచ్చేటువంటి స్థానం. ఈశానంలో ఏదేమైనా ఈశాన్య స్థానం మంచిగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, సాక్షాత్ భగవంతుడు ఉంటాడు. అయితే పటాలు ఎటు పెట్టుకోవాలంటే దక్షిణం గోడకు ఉత్తరాన్ని చూస్తూ దేవుడి పటాలు ఉండాలి. ఇదొకటి భాగం. రెండోది, అర్చించేటి మనం ఉపాసించేటువంటి సాధకుడు కానీ మనం కానీ, అంటే దేవుణ్ణి ఉపాసించే వాళ్ళు ఎవరైనా మనం కానీ దక్షిణముఖంగా పడమరముఖంగా చూస్తూ అర్చన చేయకూడదు. కేవలం తూర్పు కానీ ఉత్తరం చూస్తూ పరమాళ్ళను ఆరాధించవచ్చు. బరువు వేయాల్సి వచ్చినప్పుడు దేవుడి పటాలు మాత్రం ఉత్తరముఖంగా ఉండాలి. మనం ఆరాధించే పెరమాళ్ళు మనకు అభిముఖంగా ఉండాలి. అంటే పశ్చిమముఖంగా కానీ దక్షిణముఖంగా కానీ భగవంతుడు ఉన్నా పర్వాలేదు, కానీ ఆరాధించే పెరమాళ్ళు దేవుడు, మనం మాత్రం తూర్పు కానీ ఉత్తరం కానీ చూస్తూ భగవంతుని ఆరాధనా క్రమాలు చేసుకోవాలి, ఉపాసనా కార్యక్రమాలు, సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకోవాలి. పటాలంటే ఎందుకంటే పటాలు మనకు ఏకాగ్రత కుదరడానికి చక్కటి అందమైనటువంటి రాముడి పటం కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, ఆంజనేయ స్వామి ధైర్యం కలిగించడానికి కానీ పెడుతూ ఉంటాం కనుక ఉత్తరముఖంగా ఉన్నట్లయితే బాగుంటుంది. దక్షిణం గోడకు బరువు ఉన్నప్పటికీ కూడా ఏం కాదు, ఆ భగవంతుడు ఉత్తరాన్ని చూస్తే శుభాలు చేకూరుస్తాడని ఒక సాంప్రదాయం ఉంది కనుక ఉత్తరముఖంగా ఉండాలి. జై శ్రీరామ్.